వఫ్రా ఎక్కడ ఏమున్నా లేకపోయినా కానీ మసీద్ ఒకటి కంపల్సరీ ఉంటుంది. చూసారు ఇది ఫామ్ హౌస్లు ఎలా ఉన్నాయో, ఇల్లులు అనమాట ఇవన్నీ. వఫ్రా లోపల నేను ఆ మెయిన్ రోడ్ నుంచి ఇది ఇంకా మళ్ళీ అరగంట ప్రయాణము లోపలికి, అరగంట. ఎంత బాగుందంటే ఇంకా విలేజ్ అనమాట, ఇంక సేమ్ విలేజే, ఒకటే రూటు, ఇంకా టర్నింగ్లో ఏమీ లేవు, ఇంకా ఒకటే రూటు, టర్నింగ్ అస్సలు లేదు. ఈ మధ్య మధ్యలో ఈ రేడియమ్స్ ఉన్నాయని చెప్పేసి అటు ఇటు మారుతూనే ఉన్నా అనమాట. ఇది వఫ్రా లోపల మధుర ఉంటుంది కదా, మన సా పంటలో పండుతుంది అనమాట. క్యారెట్ అని, ఇక సొరకాయ చూసారు ఎలా ఉందో, ఖర్జూర చెట్లు, చాలా బాగుంది కదా. చూడండి గురు, ఒక రేకు షెడ్ లాగా ఉన్నాయి చూసారా, ఎంత బాగా కట్టుకున్నారు ఇల్లు. ఇదంతా వఫ్రా అనమాట లోపల. ఇది జమ్మియా ఏంటో తెలియదు, అదే ద దివానీ అనమాట. ఇటు నుంచి మనం ఇలా రైట్కి వెళ్ళాలి. సిటీకి చాలా దూరం అనమాట ఇది వఫ్రా. అబ్బా ఒక మనిషి మసలతో లేదు, ఎవ్వరూ లేరు. ఒకవేళ జరగగానే ఏం జరిగినా కూడా తండ్రి ఏసయ్యా క్షేమంగా మళ్ళీ గృహానికి చేర్చు తండ్రి. ఎంత ఎలా చూసారా, ఏమీ లేదు బయట. కానీ ఇక్కడ చేసిన వాళ్ళు మాత్రం చాలా మెచ్చుకోవచ్చండి. ఎంత దూరం కదా పాపం, ఎలాగైనా కానీ ఎవరికైనా భయం ఉంటుంది. మనకే భయం ఉందంటే వాళ్ళకి భయం ఉండదంటారు చెప్పండి. మా దిక్కుమాలి డెలివరీలు ఇమ్మని చెప్పే చెప్పాడు మా వాడు. ఇంకేం చేస్తాం, ఆల్రెడీ ఒకటి అయింది వఫ్రాలో, ఇది మళ్ళీ లోపలికి అనమాట వఫ్రా. ఇది కూరగాయలు పంట, కూరగాయల పంట చేస్తున్నాను అనమాట. ఇది వ్యవసాయం అనమాట లోపల. అబ్బా చాలా బాగుందన్న. ఎప్పుడో ఒక ఎనిమిది సంవత్సరాల కిందట వచ్చి ఉంటాను, ఎనిమిది ఏడు అవుతుంది. ఇది మళ్ళీ సెకండ్ టైం నేను రావటం, ఇవన్నీ చూడటం. ఇక్కడి నుంచి రైట్ తీసుకున్నాం కదా, మళ్ళీ ఇక్కడి నుంచి లెఫ్ట్, మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ ఎంత దూరం వెళ్ళాలో ఏంటో తెలియదు. ఇంకా దీంట్లో టైం చూపింటుంది, ఒకటి నలభై దాకా చూపింటుంది. క్లైమేట్ మారిపోయింది గురువు, మబ్బు మబ్బుగా ఉంది. అంటే వర్షం పడవచ్చు, లేకపోతే దుమ్ము ధూళి లెగవచ్చు. ఇటు నుంచి మళ్ళీ లెఫ్ట్కి, లెఫ్ట్ తీసుకున్న ఒకటే ఏక రూటు.
మన ఊర్లో లాగా ఉందన్నమాట. కడప అటు సైడు, మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఒకటే రూట్, ఎంత స్ట్రైట్ రూట్. ఇదిగో మసీదు, ఎక్కడ పడితే అక్కడ మసీదులు మాకు కంపల్సరీ ఉంటాయి. మన ఊర్లో చర్చిలు గుళ్ళు ఎలా ఉంటాయో ఇంకా ఏ పల్లెటూరు ఏ విలేజ్ అయినా సిటీ లోపల సైడ్ అయినా కానీ కంపల్సరీ మసీదు ఉంటుంది. ఇది పెద్ద తోట అనమాట, ఇది ఖర్జూర తోట. ఎవరిదో షేక్ది కానీ కొయ్యటోళ్ళదే మొత్తం మీద ఉన్న వాళ్ళది అనమాట బాగా. ఇక ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంది ప్యాహారి. అమ్మో కిలోమీటర్న్నర ఉంది. చూసారా వఫ్రా ఎంత బాగుందో. నా వీడియో చూసిన వాళ్ళు కూడా షేర్ చేయండి గురు, లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియో. అదే ఎంతవరకు వెళ్తుంది ఏంటో చూడాలి కదా ఈ వీడియో. మొక్కలు అమ్ముతున్నారు బ్రదర్ ఇక్కడ, నర్సరీ. వఫ్రా అనమాట ఇది, వఫ్రా ఏక డైరెక్ట్ ఇంకా అసలు ఎక్కడ టర్నింగ్లు ఎక్కడో ఒక చోట ఉందంతే. ఏక స్ట్రైట్ బ్రదర్, ఒకటే రూటు, అసలు ఎక్కడా మాత్రం టర్నింగ్లా అంతా ఒకటే రూటు. వఫ్రా కువైట్ మందక దాకలో వఫ్రా లాస్ట్ అనమాట. సిటీ అవుట్ సైడ్ అనమాట ఇది మొత్తం వఫ్రా. చూసారు ఎలా ఉందో. ఇది చిన్న చిన్న బకాలా లాంటిది, అంటే కిరాణా కొట్టు లాంటిది. ఎక్కడ పడితే అక్కడ రౌండ్ అబౌట్లో కంపల్సరీ ఉంటాయి అనమాట షాపులు అవి. ఈ పక్క తోట ఆ పక్క తోట మన ఇదేమో ఉంటుంది నాయుడు గారిది, ఇది జక్కంపూడి రామ్మోహన్ రావు గారిది, ఇది మన ఊరిలో అనమాట ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వీడియో ఇంకా ఆఫ్ చేస్తున్నాను వీడియో. నా వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ముందు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? సరే అయితే ఓకే, బాయ్.